హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 32. వైభవ్ హైదరాబాద్కి వెళ్తూ కృతికి చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు అవంతిక కోసం. అలాగే నువ్వు కూడా జాగ్రత్త, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు, అంతా బాగవుతుంది సరేనా అని చెప్పి హైదరాబాద్కి వెళ్ళిపోయాడు ఇక వైభవ్. ఇక ఆ ఊరిలో ఆ ఇంట్లో అవంతిక, కృతి మాత్రమే మిగిలారు. ఒక్కసారిగా అవంతికకి చిన్నప్పటి నుండి తన రోజులు గుర్తొచ్చాయి. అమ్మ నాన్న 10 ఏళ్లకే చనిపోయారు. చెల్లి చిన్నది, ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇంట్లో ఉన్న డబ్బులు తిండితో కొన్ని రోజులు వెళ్ళదీసింది. కానీ అసలు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చిన్న చెల్లిని పట్టుకొని రోజులు వెళ్ళదీసేది. అలా 10వ తరగతి వరకు కింద మీద పడుతూ స్కూల్లో చదివి ఆ తర్వాత ప్రైవేట్గా పరీక్షలకు డబ్బులు కడుతూ పనికి వెళ్ళి చెల్లిని చదివించేది. తన చదువు వద్దు అనుకుంది. ఇంటర్ తర్వాత తనకు అయ్యే డబ్బులు చెల్లి చదువుకు అవుతాయి కదా అని చెల్లిని ప్రైవేట్ కాలేజీలో మంచి కాలేజీలో జాయిన్ చేసి కృతిని చదివించింది. ఆ తర్వాత చెల్లి కోసమే ఆర్యన్ జీవితంలోకి వెళ్ళింది. కానీ ఆర్యన్తో పెళ్ళయ్యాక తన జీవితం ఎన్ని మలుపులు తిరిగిందో ఇప్పుడు గుర్తొస్తుంటే ఆమెకి దుఃఖం ఆగడం లేదు. వాళ్ళ అమ్మా నాన్న ప్రేమ ఏ ప్రేమని నోచుకొని ఆమెకు అన్నీ అతడే అయ్యి ఆమెకు అన్ని విధాలుగా ప్రేమను పంచాడు. ఆ సంవత్సరం వరకే మన కాంట్రాక్ట్ పెళ్ళి అన్నాడు. అలా అయినా ఒప్పుకుంది అతని ప్రేమకి తల వంచి. కానీ పిల్లల కోసం తనని వద్దనుకున్నాడు. పిల్లలే అసలు లైఫ్లో వద్దు అనుకోవడంతో పిల్లల కన్నా అతడేం ఎక్కువ కాదు అని అవంతిక కాలు బయట పెట్టింది. జీవితంలో అతడి మొహం చూడొద్దు అనుకున్నా కానీ తాళి కట్టిన భర్త కదా, ఆమె ఎంత అతడిని గుర్తు చేసుకోకూడదు అనుకుంటుందో అనుక్షణం ప్రతిక్షణం అతడే గుర్తొస్తున్నాడు. అతడి అల్లరి గుర్తొస్తుంది ఆమెకి. వచ్చే దుఃఖాన్ని చెల్లి ముందు బయట పెట్టలేక తన దుఃఖాన్ని అదుముకుంది లోపలే. రాఘవేంద్ర గారు ఇంటికి వెళ్ళేసరికి ఆర్యన్ తాగి పడిపోవడం, అసలు స్పృహ లేకపోవడంతో డాక్టర్ గారిని పిలిపించి చెక్ చేయించారు. ఫుల్లుగా తాగడం, అలాగే వామిటింగ్స్, కొన్ని రోజుల నుండి సరిగ్గా ఫుడ్ లేకపోవడంతో బాడీ నీరసించిపోయింది. ఆర్యన్కి ఇంట్లోనే ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. అలా 10 రోజుల పాటు అతడికి ట్రీట్మెంట్ చేసి సెలైన్స్ బాటిల్స్ ఎక్కించి ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ వేస్తే 10 రోజుల తర్వాత స్పృహలోకి వచ్చాడు ఆర్యన్. జరిగిందంతా అతడికి గుర్తొచ్చింది. ఆఫీస్కి వెళ్ళడం లేదు. అతడి లోకంలో అతడు ఉంటున్నాడు. రాఘవేంద్ర గారి మీద మొత్తం బాధ్యత పడింది. వైభవ్ అతడే ఆఫీస్ చూసుకుంటున్నాడు. అతడి ఆఫీస్ చూసుకుంటూనే ఆర్యన్ ఆఫీస్ చూసుకోవడం, ఆర్యన్ ఆఫీస్ చూసుకోవడం లేదని రాఘవేంద్ర గారికి ఎక్కువ భారం అవ్వకుండా అతడు ఆర్యన్ ఆఫీస్ని కూడా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్, ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్, ప్రాజెక్ట్ ఉంటే తప్ప ఆర్యన్ ఆఫీస్కి వెళ్ళడం లేదు. అది కూడా రాఘవేంద్ర గారి బలవంతం మీద. అప్పటిలాగా ఆర్యన్ మాట్లాడడం కూడా లేదు అని రాఘవేంద్ర గారే మాట్లాడుతున్నారు. అసలు వైభవ్ అతడి ఆఫీస్కి చూసుకుంటున్నాడు అన్న సంగతి కూడా ఆర్యన్కి తెలియదు. ఏదో మనిషిని ఉన్నాను అంటే ఉన్నాను అన్నట్టు బతుకుతున్నాడు అంతే తప్పితే అతని జీవితంలో సంతోషం అనేదే లేదు. రాఘవేంద్ర గారు వైభవ్ వారానికి ఒకసారి అవంతిక దగ్గరికి వెళ్ళి తనని చూసి రావడం, తనని హాస్పిటల్కి తీసుకెళ్లడం, అక్కడ కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేయడం చేస్తున్నారు.
అలా ఒకరోజు వైభవ్ అమ్మ నాన్నని తీసుకొని అవంతిక కృతి దగ్గరికి వెళ్ళి కృతిని కోడలిగా పరిచయం చేసి అవంతిక కృతి గురించి పూర్తి క్లియర్గా చెప్పాడు వైభవ్ వాళ్ళ అమ్మ నాన్నకి. నీకెవరూ లేరు అనుకోకమ్మా, మీకు మేమున్నాం సరేనా, మీరు ఎలాంటి ఇబ్బంది పడొద్దు తల్లి. నువ్వు డెలివరీ అయ్యాక మీ చెల్లి వైభవ్ పెళ్లి గ్రాండ్గా చేద్దాం. చెల్లి గురించి అస్సలు దిగులు పడొద్దు, దిగులు పెట్టుకోకూడదు. నువ్వు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండాలి. నీ కడుపులో బిడ్డపైనే ఆలోచనలు అన్నీ ఉండాలి. వీటి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకం తల్లి అని వైభవ్ అమ్మగారు అవంతికకి దగ్గరుండి చెప్తారు. అలాగే ఆంటీ అని వాళ్ళతో కాసేపు మాట్లాడాక చెల్లిని వాళ్ళు చూస్తున్న తీరు చాలా బాగా నచ్చింది అవంతికకి. వైభవ్ ఒక్కడే కొడుకు అవ్వడంతో కృతిని చాలా గారం చేస్తూ చాలా బాగా చూసుకుంటున్నారు ఆవిడ నీలిమ గారు. ఇక ప్రకాష్ గారు కోడల్ని చూసి తనతో మాట్లాడుతూ ఉంటే చెల్లి జీవితం గురించి భయం పూర్తిగా తొలగిపోయింది అవంతికకి. ఇన్ని రోజులు వైభవ్ ఒక్కడే ఆమెను గారం చేస్తూ ఆమెను బాగా చూసుకుంటూ ఉన్నా కూడా వాళ్ళ అత్తగారు ఎలా ఉంటారు, మావయ్య గారు ఎలా ఉంటారు అనుకుంది. కానీ ఇప్పుడు కృతి అత్తమామ కూడా తనని బాగా చూసుకుంటూ ఉండడంతో చెల్లి గురించి ఉన్న 1% బాధ కూడా ఇక అవంతికకి లేకుండా పోయింది. అక్కడ ఆర్యన్ ఎవరూ లేనట్టు ఒంటరిగా తన జీవితం గడుపుతూ ఉంటే ఇక్కడ అవంతిక తన కడుపులో పెరుగుతున్న బిడ్డ మీదే ఆశలన్నీ పెంచుకుంటూ తన రోజులు వెల్లదీస్తూ ఉంది. రాఘవేంద్ర గారు, వైభవ్, వైభవ్ అమ్మా నాన్న, నీలిమ ప్రకాష్ గారు నెలకొకసారి వచ్చి అవంతిక కృతిని చూసి వెళ్తున్నారు. వాళ్ళ కోసం జాగ్రత్తలు తీసుకుంటూనే అలా అవంతికకి 9వ నెల వచ్చేసింది. నీలిమ గారు 4 రోజుల ముందే అవంతిక దగ్గరికి వచ్చి తనకి శ్రీమంతం చేయాలి అని ఇంట్లోనే పిండి వంటలు చేసి చిన్నగా అవంతిక కోసం శ్రీమంతం ఏర్పాట్లు అన్నీ చేశారు. అవన్నీ చూసి అవంతిక వద్దు అని చెప్పింది. కానీ రాఘవేంద్ర గారు, నీలిమ గారు అవంతిక మాట అస్సలు వినిపించుకోలేదు. కృతి కూడా వినిపించుకోలేదు. ఇక ఎవరు తన మాట వినకపోవడంతో సైలెంట్ అయ్యింది అవంతిక. ఇక శ్రీమంతం రోజు రాగానే నీలిమ గారి అవంతికని దగ్గరుండి రెడీ చేసి చిన్నగా హాల్లో ఏర్పాటు చేసిన స్టేజీ దగ్గరికి తీసుకొచ్చి ఆమెను చైర్లో కూర్చోబెట్టి నీలిమ గారే ముందు పసుపు, గంధం, కుంకుమ పెట్టి అవంతికకి గాజులు తొడిగి తన ఒడిలో స్వీట్స్, పండ్లు పెడతారు. అలా ముత్తైదువులు కూడా అందరూ వచ్చి అవంతికకి అలానే చేసి తనని ఆశీర్వదిస్తారు. ఎందరున్నా కూడా కట్టుకున్న భర్త లేడు అన్న దుఃఖం అసలు ఆగట్లేదు అవంతికకి. ఇవన్నీ ఆర్యన్తో చేయించుకోవాలి అని అనుకుంది ఆమె. కానీ ఆమె ఆశలన్నీ నిరాశగా మారేసరికి అసలు వాళ్ళు ఎంత బాగా తన ఫంక్షన్ చేసినా భర్త లేడు అన్న దిగులు అలానే ఉండిపోయింది అవంతికకి. చిన్నగా జరిగినా కూడా శ్రీమంతం బాగానే జరగడంతో అందరూ ఆశీర్వదించారు అవంతికని. ఫంక్షన్ అంతా అయిపోయాక అవంతికని మెల్లిగా తన రూమ్లోకి తీసుకెళ్ళి భోజనం తీసుకొస్తాను తల్లి, ఉదయం నుండి అలాగే ఉన్నామని నీలిమ గారే కిచెన్లోకి వెళ్ళారు అవంతికకి భోజనం తీసుకువద్దామని. అందరి ముందు ఆపుకున్న దుఃఖం ఒంటరిగా ఉండేసరికి ఆగలేదు. కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి అవంతికకి ఆర్యన్ని తలుచుకొని. ఎందుకు ఆర్యన్ గారు ఇలా చేశారు? మీ రక్తమే కదా, మీ బిడ్డ కదా, ఎందుకు వద్దన్నారు మీరు?
ఇప్పుడు ఎవరు లేని ఒంటరి దానిలాగా ఎక్కడో నా శ్రీమంతం చేసుకుంటున్నాను. ఇవన్నీ నాకు మీ చేతుల మీదుగా చేసుకోవాలని కోరిక ఉందండి. కానీ నా ఆశల్ని నా కోరికల్ని అన్నీ చంపేసి మీరు మాత్రం ఇప్పుడు ఒంటరిగా హాయిగా ఉన్నారా అని ఏడుస్తూ ఉంటుంది అవంతిక. అందరూ అవంతిక బాధని చూసినా కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే అవంతిక ఎక్కువ ఏడుస్తుందని వైభవ్, రాఘవేంద్ర గారు, కృతి తనని రూమ్ బయట నుండి చూస్తూ ఉన్నారు. నీలిమ గారే అవంతిక దగ్గరికి వెళ్ళి భోజనం తీసుకెళ్ళి, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసురా. ఈ సమయంలో ఒక అమ్మాయికి భర్త దగ్గర ఉండాలని కోరుకుంటుంది. కానీ నీ విషయంలో మాత్రం అది జరగలేదు. కానీ నువ్వు నీ బిడ్డ వద్దు అనుకున్న వాళ్ళ గురించి ఇలానే బాధపడుతూ ఉంటావా, లేకపోతే నీ బిడ్డ కోసం ఇంకా స్ట్రాంగ్గా ఉంటావా చెప్పు. ఇలా ఏడిస్తే మంచిది కాదు తల్లి, ఏడవద్దు అని నీలిమ గారు అవంతికను ఊరుకోబెట్టి అవంతికకి భోజనం తినిపిస్తూ ఉంటారు. నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థమైంది తల్లి. నువ్వు ఇలా వీక్ అవుతావా? నీ భర్త ఎవరైతే వద్దు అని అన్నాడో వాళ్ళని కని పెంచి పెద్ద చేసి వాళ్ళని ఒక మంచి పొజిషన్లో నిలబెట్టి నీ భర్తను తల వంచుకునేలా చేస్తావో చెప్పు. ఎవరైతే వద్దు అని నీకు దూరంగా ఉండి నిన్ను ఒంటరిదాన్ని చేశాడో ఆయనకి బుద్ధి చెప్పవా? నువ్వు వాళ్ళకి బుద్ధి చెప్పేలా ఎదిగి చూపించాలి తప్పితే నువ్వు ఇలా ఏడ్చి ఇంకా వీక్ అవ్వకూడదు. ఇప్పుడు నువ్వు ఇలా బాధపడితే నువ్వే కాదు, నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా బాధపడుతుంది. నీ బిడ్డని నువ్వు సంతోషంగా చూడాలి తప్పితే ఇలా బాధ పెట్టకూడదు తల్లి. నువ్వు ఎలా ఉంటుందో లోపల బేబీ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మా అవంతిక స్ట్రాంగ్ కదా, సంతోషంగా ఉంటుంది కదా, నీ బేబీని సంతోషంగా చూసుకుంటావు కదా అని అదొక మాట ఇదొక మాట మాట్లాడుతూ నీలిమ గారు అవంతికకి మొత్తం అన్నం తినిపించారు. నీలిమ గారి మాటలకి అవును ఆయన కదా నన్ను నా బిడ్డను వదులుకుంది, నేనెందుకు ఆయన గురించి ఆలోచించాలి, ఇంతలా బాధపడాలి? ఆయన నా బిడ్డను వద్దు అన్నందుకు నా బిడ్డని కని నా బిడ్డను స్ట్రాంగ్గా చేసి నా బిడ్డతో నువ్వు లేకున్నా నేను ఒంటరిగా ఉన్నాను, బతకగలను అని నిరూపించుకోవాలి తప్పితే ఆయన గురించి బాధపడుతూ ఉంటే ఏం లాభం? ఏమీ లేదు. ఆయన గురించి ఆలోచించకుండా నా గురించి, నా పుట్టబోయే బిడ్డ గురించి, తన కెరీర్ గురించి ఆలోచించాలి అంతే. ఆయన ఆలోచనలు నాకు వద్దులే అని నిర్ణయించుకొని thank you అత్తయ్య గారు అంది అవంతిక నీలిమ గారితో. పిచ్చి పిల్ల, నీలో నువ్వే ఇవన్నీ ఆలోచిస్తూ బాధపడితే ఎలా? నీకు మేమందరం లేవా చెప్పు, మేమందరం నీకేమి కావా అని అడిగారు నీలిమ గారు కోపంగా. అదేం లేదత్తయ్య, నిజంగా నాకేం ఆలోచించాలో కూడా అర్థం కావట్లేదు. నా జీవితం ఎటుపోతుందో అన్న ఆలోచనలతో ఉన్నాను. కానీ నా బిడ్డ నాకు ఉన్నాడు కదా, ఇక మీదట ఆలోచనలన్నీ కూడా నా బిడ్డపైనే ఉంటాయి. నేను నా బిడ్డ, నాకు ఇది చాలు లేండి అత్తయ్య గారు. నేను ఎవరి కోసమో ఆలోచించాల్సిన అవసరం లేదు, నా బిడ్డ గురించి ఆలోచిస్తే సరిపోతుంది. తనని మంచిగా పెంచి తనని బాగా చూసుకుంటే నాకు అదే చాలు అని అంది అవంతిక. గుడ్ గర్ల్, ఇప్పుడు చూడు ఎంత బాగున్నావో. ఇలాంటి టెన్షన్స్ పెట్టుకోక అవంతిక. ఒకరి కోసం మనం ఎప్పుడు మన లైఫ్లో ఆగిపోకూడదు. ఒకరి ఇష్టాలకు మన ఇష్టాలను బలి చేయకూడదు. మనం ఏంటి, మనం ఎలా అనుకుంటున్నామో, మనం ఎలా బతుకుతామో ఎదుటి వాళ్ళకి బతికి చూపించాలి అంతే.
వాళ్ళు ఏదో అన్నారని భయపడుతూ కూర్చోవద్దు. అలా అయితే మనం ముందుకు వెళ్ళలేము అని మాటలు తలుచుకొని మనం ఏం చేయాలి అనుకుంటున్నామో అదే చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనం చేసేది ఎవరికీ నచ్చదు. అందుకే మనకి నచ్చింది చేసుకుంటూ పోవాలి. ఇంకా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world and like. Thank you. Bye bye.